మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి మండిపడ్డారు. ఎంతో శాంతికాముకులు లాగా మీరేమీ చేయనట్లు మాట్లాడడానికి సిగ్గు ఉండాలంటూ Telugu Desam party M L C Bhumireddy Ram Gopal Reddy fire అయ్యారు. గతంలో ఫ్యాక్షన్కు పార్టీలకు అంటగట్టి రాజకీయాలు చేయడం మీ హయాంలో నుంచి ప్రారంభమైన విషయం మీకు తెలియదా అంటూ మండిపడ్డారు. మీ పక్కనే ఉన్న సతీష్ కుమార్ రెడ్డితో జగన్ శాంతికాముకులు, మేము ఎవరం వారితో ఇబ్బంది పడలేదని చెప్పమనండి అంటూ పులివెందులలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు. వేంపల్లిలో జరిగిన ఘటన టీడీపీకి ఎటువంటి సంబంధం లేదన్నారు.
జగన్మోహన్ రెడ్డి లాంటి అహింసావాది శాంతికాముకుడి రాష్ట్రంలో లేడు. ఆయన నాయకత్వంలో మేమంతా పనిచేస్తున్నందుకు గర్వపడుతున్నామని చెప్పి సతీష్ రెడ్డితో చెప్తే మేమంతా కూడా జతాయిస్తాం. రెండు వేల ఐదో సంవత్సరంలో సిగ్గు ఎగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డిని పరామర్శించడానికి తోడుకోమైన సతీష్ రెడ్డి గారికి ఇద్దరికి రెండు వేల ఐదో సంవత్సరంలో మేము సతీష్ రెడ్డి గారు కానీ మేము కానీ చేయని నేరానికి వేల్పల సహకార సంఘం సొసైటీ ఎన్నికలకు నామినేషన్లు వేయాలని మేము పోతే మా మీద దాడులు చేసి, దాడులు చేసే క్రమంలో మమ్మల్ని రక్షించాలనే ఆ క్రమంలో పోలీసులు కాల్పులు జరిపితే ఇద్దరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చనిపోవడం జరిగింది. ఆ సందర్భంగా సతీష్ రెడ్డి గారి గన్మెన్ను బలవంతంగా పోలీసు అధికారులు బెదిరించి సతీష్ రెడ్డి గన్మెన్తో ఆయన దగ్గరున్న గన్నును గుంజుకొని కాల్చారని చెప్పి మా పదహారు మంది అభంశుభంశలేని మా అందరి మీద కూడా జెండా హత్య కేసులు పెట్టడం జరిగింది. ఈరోజు కూడా వేముల పోలీస్ స్టేషన్ పరిధిలో twenty six bar two thousand five F I R number ఈరోజు కూడా కడప జిల్లా సెషన్స్ కోర్టులో ఇంకా అది ఆ కేసు ఇంకా పూర్తి కాలేదు, విచారణ ఇంకా ప్రారంభం కాలేదు. మీరు ఆ రోజు రా ఎన్నికల తర్వాత ఎలాంటి హింసా కార్యక్రమాలకు పాల్పడే సందర్భం పులివెందులలో లేదు. ఎన్నికలైన తర్వాత అందరూ అల్లాయి బల్లాయి అందరూ అన్నదమ్ముల మాదిరి పులివెందుల నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్లో కలిసిమెలిసి తిరుగుతూ ఉంటారని చెప్పి ఎంత పచ్చి అబద్ధాలు చెప్తా అంటే జగన్మోహన్ రెడ్డి చెప్తారు. ఆ రోజు మున్సిపల్ ఎన్నికల్లో ఇరవై ఆరు వార్డులకు ఇరవై ఆరు వార్డులకు తెలుగుదేశం పార్టీ పోటీ చేసింది, ఒక వార్డు కూడా ఏకగ్రీవం కానీలేదనే దుగ్ధతో. దాని తర్వాత వెంటనే వచ్చిన ఒక నెలలోపే వచ్చిన సహకార సంఘ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నామని అక్కస్తో మీరు మా మీద అక్రమ కేసులు పెట్టి ఆ రోజు చేయడం జరిగింది. మరణవాంగ్మూలాలను కూడా నమోదు చేయడం జరిగింది. పులివెందుల్లో ఉన్న మా ఇంటిని, పులివెందుల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయడం జరిగింది. అంటే అది ఎన్నికల హింస కదా. మీకు రాజకీయ ప్రత్యర్థులుగా ఉంటే మీ మిమ్మల్ని ప్రశ్నిస్తే మీ ఆధిపత్యాన్ని మీ ఆధిపత్యాన్ని మేము అంగీకరించమని చెప్తే దాడులు చేసే సంస్కృతిని ప్రారంభించింది, దాన్ని అమలు చేసింది. దాని ద్వారా వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, మీ రాజకీయ ప్రత్యర్థులను ఇబ్బందులు పెట్టింది మీరు కాదని చెప్తాన్నా. ఇంకా సిగ్గు లేకుండా చెప్ చెప్తాన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు న్యాయ వ్యవస్థను కూడా ప్రభావితం చేసి మరణవాంగ్మూలాన్ని నమోదు చేయడం జరిగింది. కాంతిమతిని ఇక్కడుండే మేజిస్ట్రేట్ను ప్రలోభపెట్టి చనిపోయిన వ్యక్తితో వేలిముద్రలను ఆ రోజు వేయించి దీనికి తెలుగుదేశం పార్టీ వారే కారణం అని చెప్పి చెప్పింది వాస్తవం కదా. దానిపైన నేను ఫిర్యాదు చేశా రాష్ట్ర ఉన్నత న్యాయస్థానానికి. కాంతిమతి పైన రెండు వేల ఐదు నుంచి విచారణ ప్రారంభమైతే రెండు వేల పన్నెండు వరకు విచారణ జరిగింది. విచారణ జరిగే సమయంలో అడుగడుగునా అడ్డుపడింది మీరు, మీ కుటుంబ సభ్యులు కాదని నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నా. రెండు వేల పన్నెండు డిసెంబర్ పన్నెండవ తేదీన కాంతిమతిని ఉద్యోగం నుంచి సస్పెన్షన్ కాదు, ఉద్యోగం నుంచి డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ చేసింది. ఆ కేసులో పులివెందులలో కాంతిమతి పనిచేసేటప్పుడు సమాజ వేల్పుల సంఘటన కేసుల్లో అనైతికంగా ఒక బాధ్యతాయుతమైన జడ్జిగా ప్రవర్తించకోకుండా అనైతికంగా ప్రవర్తించింది, అక్రమాలకు లేచిందని చెప్పి ఉద్యోగం నుంచి డిస్మిస్ చేసింది మీ వలన కాదా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. ప్రతి క్షణము ప్రతి సమయంలో నేరాలు ఘోరాలు చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చాలా అరాచకాలు చేస్తానంటూ దీనికి ప్రతి ప్రతిఫలాలు అనుభవించాల్సిందని చెప్పి బెదిరించే ధోరణికి పాడుతున్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి.